నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికలు వచ్చే వేళ ఎంతో మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లేదా సమాజంలో వివిధ వర్గాల వారు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. ఆ చేరికల్లో ఈ చేరిక చాలా ప్రత్యేకం. ఎందుకని చెప్తున్నానంటే, మా చెల్లెలు లక్ష్మి ఒక వారం ముందు నా కాడికి వచ్చింది. నాకు శాలువా కప్పి ఫోటోలు తీస్తుంటే ఆమె ఆర్పీ అయ్యా ఫోటోలు తీయద్దు అని చెప్పారు. లేదన్నా తీయమని చెప్పింది. అవతల ఏమ్మా అని అడిగితే శివాచార్య కూడా వచ్చాడు. అన్నా మేము తెలుగుదేశం పార్టీలో చేస్తామని చెప్పింది. మీరు ఆర్పీ కదమ్మా, ఇప్పుడు తెలుగుదేశం అధికారంలో లేదు కదా, మీరు చేరితే తీసేస్తారంటే ఏముందన్నా ఒక నెలలో మీరు వస్తున్నారు కదా, ఇప్పుడు తీసేస్తే మీరు వచ్చిన మళ్ళీ పెట్టండి లేదా అని చెప్పారు. అంటే అంత తెగింపుతో లక్ష్మి ఈనాడు ముందుకు వచ్చింది. ఇది వాస్తవం తల్లి, అందరికి కూడా చెప్తున్నా, దయచేసి కొంచెం దయచేసి తల్లి, ఈ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భోగోతం ఎంతకాలం అంటే ఓ చిన్న సామెత చెప్తానమ్మా, అంతకాలం వెళ్ళదు. ఎందుకంటే అధికారం ఏదో శాశ్వతం అనుకొని విర్రవేగుతా ఉన్నారు. పొదుపు లక్ష్మి మహిళలను కానీ ఆర్పీలను కానీ అందరినీ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు, ప్రజలను కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. ఈ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భోగోతం ఎంతకాలం అంటే, ఒక కథ చెప్పాలంటే అనగనగా ఒక అత్త, ఆ అత్త పేరు శ్యామలమ్మ, ఆమెకి ఒక కోడలు, ఆమె పేరు విమలమ్మ. పాపం అత్త ఆమె కొంచెం కాస్త అందరినీ దబాయిచ్చి కొంచెం గట్టిగా ఉంటది. కోడలు మెత్తక, రోజు కోడలు దబాయిస్తూ ఉంటే కోడలు పాపము కోడలు కాబట్టి అత్త పట్ల భయం భయంగా భయం భయంగా భయం భయంగా ఉండేదంట. ఒకరోజు ఈ కోడలు పనులను మొత్తం దబాయిస్తూ ఉందంట. ఆ సామాన్ ఎటు పెట్టు, ఈ సామాన్ ఎటు పెట్టు అంటుందంట. పక్కింట రావులమ్మ ఉండింది. ఆవిడ అడిగిందంట, ఏమ్మా రోజు గమ్ము ఉండేదానివే, ఇప్పుడు మహారాణి అయిపోయినావు, నీ భోగోతం ఎక్కడ దాకంటే, ఎక్కడ దాకక్క మా అత్త పక్కింటిలో మార్కెట్కి పోయి ఉంది, వచ్చిందా కానీ. ఈ లోపల మాటలు అత్త వచ్చిందంట. అత్త వస్తానే మళ్ళీ కోడలు మామూలే. అట్లా ఈ అధికార పార్టీ నాయకుల భోగోతం ఇంకో 3 రోజులమ్మా, మూడే మూడు రోజులు నోటిఫికేషన్ వచ్చేస్తుందమ్మా. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళ మాట వినే అధికారులు ఎవరు ఉండరు, ఇంకా మన మాట వింటారమ్మా. ఎందుకంటే అధికారంలోకి రాబోయేది తెలుగుదేశం పార్టీ జనసేన కాబట్టి మన మాట వింటారు. కాబట్టి ఎవరికీ ఇబ్బంది ఉండదు. మహా అంటే 3 రోజులు తల్లి. కానీ నోటిఫికేషన్ ముందే ధైర్యంగా లక్ష్మి కండగా మీ అందరూ వచ్చిన దానికి ఇక్కడ నా తల్లి వయసున్న మహిళలు ఉన్నారు, వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి నా అక్క చెల్లి వయసున్న మహిళలకి చేతులు జోడించి సవినయంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక చాలా మీటింగ్లో మాట్లాడుతూ ఉంటాం, నా మాటలు మీరు కూడా వినే ఉంటారు. విని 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 మీకు కూడా కొంచెం ఎక్కువసార్లు విని ఉంటారు కాబట్టి, అయినా కొత్త వాళ్ళు చాలా మంది వచ్చి ఉంటారు. కొన్ని విషయాలు చెప్పేసి ముగించేస్తానమ్మా. ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, సామాన్యుడి మాటల్లో చెప్పాలంటే ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాగేసుకుంటారు. ఒక ఆటో డ్రైవర్ కలిశాడు, ఏమైనా ఎట్టుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే బ్రహ్మాండంగా ఉంది సార్ అన్నాడు. నిజంగా బాగుందని చెప్తున్నాడు అనుకుని ఎట్టనైనా బాగుందా అన్న. సార్ ఎంత బాగుందంటే ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాగేస్తున్నారు సార్ అన్నాడు. ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చేది నాకు తెలుసాయా, 100 రూపాయలు ఎట్లా ఆగుతున్నారంటే ఏమీ లేదు సార్, మా ఏరియాలో 40 ఆటోలు ఉంటాయి, ఒక 3 ఆటోలకు మాత్రం సంవత్సరానికి 10,000 రూపాయలు 30,000 రూపాయలు వేస్తారు సార్. మిగతా అందరూ ఏమనుకుంటామంటే మహానుభావుడు ముగ్గురు కన్నా సాయం చేసాడు అనుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారు. కానీ సంవత్సరం దాటేటప్పటికి ఒక్కొక్క ఆటోకి 10,000, 12,000, 13,000 పోలీస్ చలానా, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ వేస్తారు సార్. అందుకే సార్ ఈ చేత్తో 30,000 ఇచ్చి ఈ చేత్తో 4 లక్షలు లాక్కుంటున్నారు సార్. అప్పుడు అనిపించింది నిజమే కదా తల్లి, ఈరోజు నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే షాక్ గుండె దడదడా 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 కొట్టుకునే పరిస్థితి. ఇతర రాష్ట్రాలకు పోతే మన రాష్ట్రంలోనైనా షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెల జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితి. కూరగాయల ధరల కాడి నుంచి ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం, నిత్యావసర ధర దాకా, గ్యాస్ సిలిండర్ దాకా ఒకటి కాదమ్మా, ఇసుక అయితే ఆ రోజు చంద్రబాబు గారు ఉచితంగా ఇస్తే ఈరోజు డబ్బులు చూసుకునే పరిస్థితి. అన్నింటికి మించి తల్లి పేదోడు ఆకలి తీర్చే అన్న క్యాంటీన్. అమ్మా ఆ రోజు అన్న క్యాంటీన్ పుట్టిందే తమిళనాడులో. మహాతల్లి జయలలిత ఏ లోకాన ఉందో అమ్మ క్యాంటీన్ పెట్టింది. ఆమె తర్వాత స్టాలిన్ ముఖ్యమంత్రి అయినా కూడా వాళ్ళ శత్రుత్వం ఉన్నా కూడా ఇది మంచి కార్యక్రమం, ఇది పేదోడి ఆకలి తీర్చే కార్యక్రమం, దీన్ని మూయను అని చెప్పుని జయలలిత గారి పేరుతోనే అమ్మ క్యాంటీన్ పేరుతోనే తమిళనాడులో ఈరోజు ఆ యొక్క అమ్మ క్యాంటీన్లు పేదోడి ఆకలి తీర్చే క్యాంటీన్లు కొనసాగిస్తూ ఉన్నారు తల్లి. ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి అవన్నీ ఎత్తేసారు. నేను అడుగుతున్నా మీ పక్షాన్ని జగనన్నని, జగనన్న మీకు ఏంటో అలవాటే కదా, పేర్లు ఎక్కువ పెట్టుకుంటారు, మా పాస్ పుస్తకాలు మా ఆస్తుల మీద కూడా మీ ఫోటో ఉంటది, చక్కటి చిరునవ్వుతో మీ ఫోటో ఉంటది. ఆఖరికి రాళ్ళు వేస్తే ఎక్కడ సర్వే రాళ్ళు వేస్తే దాంట్లో మీ ఫోటో ఉంటది. ఇక్కడ ఎన్టీ రామారావు గారితో మీకు ఏం గొడవ, ఒకవేళ గొడవ ఉంటే మాత్రం పేరు మార్చేసి మీ పేరు పెట్టుకుని క్యాంటీన్ కూర్చున్నా ఉంటే బాగుండేది కదా. ఈ రోజు ఆ పరిస్థితి. అన్నిటికీ మించి తల్లి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే 2 లక్షలు, యాక్సిడెంట్ అయితే 5 లక్షల రూపాయలు. ఈ రోజు అయ్యో బాగా ఆలోచన చేయండి అమ్మా. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే రంజాన్ కి రంజాన్ తోఫా, క్రిస్మస్ కి క్రిస్మస్ కానుక, సంక్రాంతికి సంక్రాంతి కానుక వచ్చేది. ఈరోజు ఎట్టపోయినా కూడా తెలియదు. అన్నిటికీ మించి తల్లి, SC ST BC minority corporation ద్వారా దళితులకి, బీసీలకి, గిరిజనులకి, ముస్లింలకి, వ్యాపారులకి లోన్లు వచ్చాయి. ఈరోజు ఆ లోన్లు ఎట్టపోయినా తెలియదు. పెళ్లిళ్ళు జరుగుతుంటే ఆర్థిక సహాయం చేసేవాళ్ళు, ఈరోజు ఎట్టపోయినా కూడా తెలియదు. రేపటి రోజమ్మా మీరందరూ మంచి మనసు చేసుకొని సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, ముఖ్యమంత్రి అయినటువంటి వెంటనే అర్ధ గంట లోపు మహిళలకి చంద్రబాబు గారు చేసే పనులు చెప్తానమ్మా. ఒకటి, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఎంఆర్ఓ సర్టిఫికేట్ పడలే, వాలంటీర్ సర్టిఫికేట్ పడలే, మహిళ అయి ఉంటే చాలు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఒక జిల్లాలో ఒక మూల నుంచి యాడికి పోవాలన్నా కూడా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం చంద్రబాబు గారు అందిస్తారని చెప్పని మీ అందరి ముందు సవినయంగా మనం చేసుకోవాలి. ఇకపోతే తల్లి, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి. అన్నిటికీ మించి తల్లి బాగా వినండి అమ్మా, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని ఆడబిడ్డలందరూ కూడా ఆడబిడ్డ నిధి కింద నెల నెల ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నెల నెల 1500 రూపాయలు మీ ప్రోత్సాహం కోసం చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారని మనం చేస్తున్నాం. ఇక 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుందమ్మా. ఈ పెన్షన్ గురించి కూడా కాస్త మనం మాట్లాడుకోవాలి తల్లి. 10 ఏళ్ల ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ 200, అవునా కదా తల్లి? 200. తన 5 ఏళ్ల పదవీ కాలంలో, 10 రెట్లు పెంచి 2000 రూపాయలు చేశారమ్మా. 10 రెట్లు పెంచి 2000 చేశారు. ఆ రోజు చంద్రబాబు గారు 2000 చేపట్టే ఈ రోజు మనకి ఈ 3000 పెన్షన్ వస్తుంది. అలా కాకుండా చంద్రబాబు గారు కానీ 200ని 300, 400 చేసి ఉంటే మనకు 500 వచ్చేది. కాబట్టి ఈ 3000 కారణం చంద్రబాబు గారు, గుర్తుంచుకోవడం.